Vizianagaram కలెక్టరేట్ వద్ద గిరిజనులు ఆందోళనకు దిగారు. గిరిజన వర్సిటీకి అధికారులు తమ భూములు తీసుకుని ఉపాధి కల్పిస్తామని చెప్పి చివరకు మొహం చాటేశారని ఆవేదన వ్యక్తం చేశారు. గిరిజన విశ్వవిద్యాలయానికి భూములు ఇచ్చినటువంటి తమకు న్యాయం చేయాలని వారు డిమాండ్ చేశారు.
అలాగే వెళ్ళండి.
10 నిమిషాలు అయితే నీ ఇష్టం, నీకు అది
ఎవరికి మంత్రాలు వేస్తారో మంత్రాలు.
మీ ఇష్టం. ఇప్పుడు పెట్టండి రా మోతులు. ముందు తీసుకోండి, జర తీసుకో. ఎవరు ఇన్ని ఉన్నారు?
ఆగు.
జెరాక్స్.
మాది పాత్రేగ విలేజ్, రామభద్రపురం మండలం, విజయనగరం డిస్టిక్. మేము గిరిజన యూనివర్సిటీ స్టార్ట్ చేస్తానని చెప్పి ఉన్నారు. అప్పుడు మా భూములు అయితే ఇచ్చాం, దగ్గరగా 120 ఎకరాలు ఇచ్చాం. ఒక 20 మంది ఫ్యామిలీస్ కూడా ఉన్నారు అందులో. కానీ అప్పుడైతే ఏం చెప్పారంటే సార్స్ మాకు అక్కడ మాట్లాడిన సచివాలయం ఎంప్లాయీస్ అందరూ మాకు మాట ఇచ్చారు, మీకు అక్కడ ఉపాధి హామీ కల్పిస్తామని, చదువుకున్న వాళ్ళకి జాబ్లు ఇస్తామని అన్నీ చెప్పారు. అయినప్పటికైనా అది స్టార్ట్ చేసి ఇప్పటికి ఒక 3-4 మంత్స్ అవుతుంది. బట్ ఎవ్వరికి మా ఊరు మా పక్క విలేజ్ వాళ్ళైనా మా ఇచ్చిన వాళ్ళకైనా ఎవ్వరికి భూమి అసలు ఉపాధి అవకాశమే కల్పించలేదు. అందరు కూడా చాలా మంది ఎన్నిసార్లు వెళ్ళినా సరే ఇప్పటికి ఒక 1 వీక్ నుంచి అక్కడికి వెళ్తూ తిరుగుతూ ఉన్నారు, కానీ ఎవ్వరికి ఇవ్వలేదు. మీరు ఎవరు చెప్పుకున్నా పర్లేదు అనేస్తారు. మేము అందుకనే కలెక్టర్ ఆఫీస్కి వచ్చి ఇలా కంప్లీట్ ఇవ్వడానికి వచ్చి ఉన్నాము. ప్రతి ఒక్కరికి భూములు ఇచ్చిన వాళ్ళకి, మా ఊర్లో ఉన్న పేదవాళ్ళ ప్రతి ఒక్కరు కూడా మీరు ఉపాధి అవకాశాన్ని కల్పిస్తారని కోరుకుంటున్నాను.